భావత్ మీడియా న్యూస్ కి స్వాగతం మేడిపల్లిలో ప్రెస్ మీట్ నిర్వహించారు గుత్తికొండ కిరణ్ కుమార్ కత్తుల ముత్యాల మాట్లాడుతూ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వికలాంగులకి ఆనాటి ప్రభుత్వం క్రాంతి కాలనీ కేటాయించడం జరిగిందని ఒక మేడిపల్లిలోనే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల ఇరవై ఐదు వెంచర్లలో వికలాంగుల కాలనీలు ఉన్నాయని కాలనీలు ఎంత అభివృద్ధి చెందినా కూడా కాలనీలను విభజించడం కానీ రెండు భాగాలుగా చేయడం కానీ చేయరాదని ఎక్కడా కూడా అలా జరగలేదని కానీ స్థానిక కార్పొరేటర్ అయిన హరిశంకర్ రెడ్డి మా మీద కక్షతో వికలాంగుల కాలనీకి అధ్యక్ష కార్యదర్శులు ఎందుకు అని క్రాంతి కాలనీ ప్రజలు మేము ఒకే కుటుంబంగా కలసిమెలిసి ఉంటున్నా మమ్మల్ని విడగొట్టి మా మధ్య చిచ్చుపెట్టవద్దని విభజించి పాలించే మనస్తత్వం మానుకోవాలని ఓట్లేసి గెలిపించిన ప్రజలకు వారి సంక్షేమానికి కాలనీల అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ప్రజల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం దుశ్చర్యలకు మానుకోవాలని లేని ఏడా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారన్నారు ఈ కార్యక్రమంలో తెలంగాణ వికలాంగుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గుత్తికొండ కిరణ్ కుమార్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మెరుగు శివకృష్ణ వికలాంగుల సహకార సంస్థ ఉద్యోగులు సంఘ రాష్ట్ర అధ్యక్షులు మేడపల్ల క్రాంతి తదితరులు పాల్గొన్నారు నా పేరు కత్తుల ముత్యాలు నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కాంతికారి వెల్ఫేర్ అసోసియేషన్ గా ఉన్నాను గత పదిహేను సంవత్సరాల నుంచి అంటే మా వికలాంగులు నన్ను కంటిన్యూ చేసుకుంటున్నారు అదే పద్ధతిలో మాకు గత ఈ కాంతి కాంతికారి అనేది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కథీయభారతి ఉన్నప్పుడు అప్పుడు నిర్మించుకోవడం జరిగింది నూట నలభై నిర్మిస్తే ఇక్కడ గ్రామస్తులు కొంచెం ఎక్కడెక్కడి నుంచో వికలాంగలు తీసుకు మా ధార కట్టిస్తూ మాకేం లేదు అని అంటే వంద ఇండ్లు వికలాంగులకు ఇచ్చి నలభై ఇండ్లు నార్మల్స్కి ఇచ్చారు ఊరోళ్ళకి ఇచ్చారు ఇస్తే ఊరోళ్ళు ఓళ్ళు కొద్దిమరికి ఇచ్చేసినందుకు వాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూ క్రాంతి కాలనీ అనేది నడుస్తుంది కానీ ఈ ఏ గ్రామ పంచాయతీ ఉన్నా ఎవరున్నా క్రాంతికారులే కంటిన్యూ చేశారు ఏ ఎమ్మెల్యే వచ్చినా మంత్రి వచ్చినా ఎవరు సర్పంచ్ వచ్చినా ఎవరు వచ్చినా క్రాంతికారికి ప్రేరణించి నడిపించినటువంటి మాకు ఎలాంటి ఎలిగేషన్ చేయలేదు ఎప్పుడైతే హరిశంకర్ రెడ్డి గారు వచ్చారో ఆయన మా క్రాంతికారి కొంత కొన్ని కొత్త భాగం ఆయన వార్డులో పోయింది ఇరవై ఐదో వార్డులో పోయినందుకు మా కొంత భాగాన్ని ఏం చేసి వెస్ట్ క్రాంతికారు అని పేరు పెట్టించి ఆయన చుట్టూ కొంతమంది అనుచరు దిగుతాలో దానికి తిప్పి స్థాపించుకుంటూ వాళ్ళతో ఒక సంఘం ఏర్పాటు చేయించాడు వెస్ట్ క్రాంతికాలని అనేది అది తప్పు మేము ఒప్పుకోవడం లేదు ఈ క్రాంతికారిని అనేది ఒకటే ఉంటుంది గత నలభై సంవత్సరాల నుంచి మేము ఇదే వికలాంగుల గురించి మేము నేను మేము నిర్మించుకున్నాం ఈ కాలనీ మేము ముందరబడి గవర్నమెంట్తో కొట్లాడి చేయించుకున్నాము ఈ కాలి విడదీయడానికి లేదని చెప్తే ఆయన కావలసుకొని వెస్ట్ క్రాంతికాలని కావాల్చుకొని కొంతమందిని ఎగేసి ఆయన పెట్టించి వాళ్ళతో మాతో కృషి కలుపుతున్నాడు ఇది మంచి పద్ధతి కాదని ఆయన చెప్పడం లేని అయినా కానీ కూడా నేను ఏదైనా చూసుకుంటా మీరు చేయండి చేయండి అని వాళ్ళకి ఎంకరేజ్ ఏదో చేస్తున్నాడు కానీ తప్పు ఇప్పటికైనా విరమించుకోకపోతే తీవ్ర మా వికలాంగ సంఘాల నాయకులు అందరూ కూడా వచ్చి ఇప్పుడు ఆల్రెడీ మా గుత్తికొండ కిరణ్ గారు శివ గారు వీళ్ళందరూ వచ్చారు వీరు ఏడికైనా ఎంతవరకు అయినా సీఎం ఏ కోర్టు అయినా సుప్రీం సుప్రీంకోర్టు అయినా కానీ పోతాం కానీ ఇది విభజించడానికి వీల్లేదు ప్రాంతీయ కాలనీగానే ఉండాలి దాని విభజన మాత్రం తీరు పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుందని నేను మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాను మన మేడిపల్లి ముందుగా మన ఈ యొక్క బిల్డ్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ నమస్కారం నా పేరు కిరణ్ గుత్తికొండ నేను తెలంగాణ వికలాంగులకుల సారసమితి రాష్ట్ర అధ్యక్షుని మాకు గత రెండు మూడు రోజుల నుంచి మా సోదరుడు అత్తల ముత్యాల గారు వారికి ఆయన కూడా వికలాంగుడు ఈ యొక్క మేడిపల్లిలో క్రాంతికారి అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వికలాంగులకు ఆనాటి ప్రభుత్వము కేటాయించడం జరిగింది ఈ యొక్క హైదరాబాదు చుట్టూలో నాట్ ఓన్లీ క్రాంతి కాలనీ కాదు ఇరవై ఐదు వెంచాలు మా వికలంగాల కాలనీ ఉన్నాయి ఎక్కడైనా కూడా అవి ఎంత అభివృద్ధి చెందినా కూడా ఒకసారి ఒక కాలనీ పేరు కానీ ఒక బస్తీ పేరు కానీ ఒక పట్టణ పేరు కానీ ఒకసారి గెస్టెడ్ హోదా పెంచిన తర్వాత మళ్ళీ దాన్ని విభజించడానికి దాన్ని రెండు భాగాలు చేయడానికి దానికి చాలా ఎత్తున పనిచేయాలి ఎందుకంటే ఒక గెస్టెడ్ హోదా కానీ దాన్ని ఫస్ట్ ప్రపోజల్ పెట్టి చేస్తేనే అది అవుతుంది కానీ అది ఎక్స్టెన్షన్గా మనకు ఉంటుంది కానీ ఇక్కడ ప్రధానంగా మేము ఖండించేది ఏంటి అని అంటే ఒక వికలాంగులు కేటాయించిన యొక్క క్రాంతి కాలనీని ఆ కాలనీకి మా సోదరుడు వికలాంగుడై తన అధ్యక్షుడిగా దాని యొక్క రూలింగ్ చేస్తున్న తరుణంలో వారు ఈ హరిశంకర్ గారు కార్పొరేటర్ అయిన తర్వాత ఈ యొక్క వికలాంగుల కాలనీ ఎందుకు ఈ యొక్క వికలాంగుడు అధ్యక్షుడు ఎందుకు అని చెప్పేసి అని కించపరిచే విధంగా అవమానం ఇచ్చే పరిచయం విధంగా వారు ఈ యొక్క క్రాంతికారికి మళ్ళీ క్రాంతి క్రాంతికారి అని చెప్పేసి అని కొంతమంది నార్మల్ పర్సన్స్ పెట్టి వారు చేస్తున్నారు సరే మీరు పెట్టండి మీకు కాదంటలేదు కానీ ప్రతి దాంట్లో మాకు పర్సంటేజ్ అనేది మాకు ఉంటుంది మా రిజర్వేషన్ అనేది మాకు ఉంటుంది ఏది పెట్టినా ఏది చేసినా కూడా మరి రిజిస్ట్రేషన్ చేసినా ఓకే ఒప్పుకుంటారు అందులో వికలాంగులు ఉన్నారా అది వికలాంగ కదా వికలాంగులు ఒకరాని ఉన్నారా లేరు కాబట్టి టోటల్గా వికలాంగుల కాలనీలో వికలాంగులు లేకుండా మీరు కొత్త కమిటీని చేసి మీరు నియమించడం అనేది మొత్తము యావత్ యొక్క వికలాంగుల ఆత్మగౌరాన్ని దెబ్బగొట్టినట్టు మమ్మల్ని కిచ్చ వచ్చినట్టుగానే మేము భావిస్తాం కాబట్టి మీరు ఇలాంటిది మానుకోకుంటే ఎందుకంటే గతంలో కూడా ఇదే క్రాంతి కాలంలో మీకు సపోర్ట్గా మేయర్ వెంకటరెడ్డి గారు ఉన్నారన్న నెపంతో అదే కాలనీలో ఒక వికలాంగం యొక్క జాగను కూడా వికలాంగులు కట్టుకోలేకుండా నాన్న ఇబ్బందులు గురి చేసి చాలా మీరు అది ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం జరిగింది దానికి పోవాలా ఏ పోరాటం పోవాలా మేము పోయడం జరిగింది తర్వాత మీరు విరమించుకున్నారు దీన్ని కూడా మేము అదే మేము చాలా సుమూతంగా చాలా ఫ్రెండ్లీగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు ఇప్పటికైనా కూడా ఎందుకనంటే మీరు కొన్నాళ్ళే ఉంటారు కాలనీ మేము ఎప్పటికి ఉంటాం విక్రహాలందరూ కూడా ఎప్పటికక్కడ ఉండటం జరుగుతుంది మీరు ఈ రోజు ఉండవచ్చు మీ అధికారం రేపు మీకు ఉండదు కాబట్టి మీరు అధికారంతో కానీ లేకుంటే ఇంకో కానీ మీరు ఒక ఆధిపత్య పోరులో మీరు చేస్తే మాత్రము పరిణామాలు చాలా సీరియస్ సీరియస్గా ఉంటాయి మీరు ఇప్పటికైనా కూడా దాన్ని విరమించుకొని మళ్ళీ మాకు ఇచ్చిన కౌంటర్గా మళ్ళీ కౌంటర్ ఇస్తే మాత్రం మేము కూడా కౌంటర్ ఇచ్చే ఒక పరిస్థితి ఉంటుంది మీరు ఆ నలభై మందినే అనేది మేము యాభైతే నాలుగు ఒట్ల జనాభాను మీరు కుటె కుట్టించే మాకు ఆ యొక్క సత్తా దమ్ము ధైర్యం ఉంది కాబట్టి వికలాంగులను ఎవరు విస్మరించినా రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ప్రకారంగా వికలాంగునే కాదు వికలాంగులు వాడే కర్ర కట్టే సైకిల్ కానీ ఏదైనా కూడా ధ్వంసం చేసినా దానికి అని చెప్పేసి మర్చిపోకూడదు అందుకని చెప్పేసి మేము మీరు మీడియం ప్రకారంగా వెళ్ళారు ప్రకారంగా ప్రకారంగానే చేయడం జరుగుతుంది అక్కడ రిజిస్టర్ పది పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న వెల్పూర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉండగా దాని కమిటీ ఉండగా ఈ రోజు మీరు ఒక ఫెస్టివల్ కి కొత్త కంపెనీని తీసుకొని వెళ్ళి ఎక్కడి నుంచి అయితే మీరు నిధులు తీసుకొచ్చారో మీరు ఆ నిధులు సాంక్షన్ చేసిన వాళ్ళను కూడా సస్పెండ్ చేసే విధంగా మా దగ్గర యాక్టులు ఉన్నాయి జీవోలు ఉన్నాయి ఎందుకంటే గతంలో గుర్తించిన దానికి మీరు ఇవ్వాలి అది రద్దు చేయబడ్డదా పర్లేదు రద్దు చేయబడ్డదా ఏమైనా ఇచ్చిరా చేయలేదు ఆ యొక్క పాత కమిటీతో ఏమైనా మీటింగ్ పెట్టిరా పెట్టలేదు మీరు ఇలాంటి సంప్రదింపు లేకుండా మీకున్న ఒకే ఒక అధికారంతో ఒకే ఒక దీంతో మీరు కొంతమందిని తీసుకొని వచ్చేసి ఈ యొక్క మా యొక్క కమిటీని కానీ మా వికలాంగులు కానీ అది కూడా ఉన్న కానీ కానీ అవమాన పరిచే విధంగా చేసేది కాబట్టి దీనికి మేము సీరియస్ గా మేము హెచ్చరిస్తున్నాము ఇప్పటికే మీరు విరమించుకోవాలి లేదంటే మాత్రం ముందు ముందు చాలా భారీ ఎత్తున మేము ఆ పోరాటానికి మేము సిద్ధమని చెప్పేసి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను జై వికలాం జయ వికలం